అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ గుణింతం నేర్చుకుందాము. శాకు తలకట్టిస్తే శ, శాకు దీర్ఘమిస్తే శా, శాకు గుడిస్తే సి, శాకు గుడి దీర్ఘమిస్తే సీ, శాకు కొమ్మిస్తే షు, శాకు కొమ్ము దీర్ఘమిస్తే షూ, షకు రూత్వమిస్తే శృ, శాకు రూత్వన దీర్ఘమిస్తే శృ, షకేత్వమిస్తే సే, శాకేత్వన దీర్ఘమిస్తే సే, శాకైత్వమిస్తే సై, శాకోత్వమిస్తే సో, శకోత్వన దీర్ఘమిస్తే షూ, శాకవత్వమిస్తే సౌ, శాకు సున్నా పెడితే శం, శాకు రెండు సున్నాలు పెడితే శాహ. ఇది శ గుణింతం. సరేనా? ఇది చాలా సున్నితమైన అక్షరం. ఒకటికి నాలుగు సార్లు మంచిగా వీడియో చూసి నేర్చుకోండి. సరేనా? తెలుగు నేర్చుకుంటున్న మీ అందరికీ, నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.